ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా చాలామంది బెట్టింగ్స్ కాస్తూ ఉన్నారు. మీడియాలో వచ్చే కథనాలు, కొన్ని సోర్సెస్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని నాలాంటి వాళ్ళకు కూడా చాలామంది ఫోన్లు చేసి బెట్టింగ్స్ కాస్తూ మేము బెట్టింగ్స్ వేస్తాం, పందాలు వేస్తామంటే నేను ఎవరిని ఎంకరేజ్ చేయను, ఎవరిని ప్రోత్సహించను. నా విధానం అది కాదు, నా తత్వం దానికి ఎప్పుడు మద్దతు పలకం. కానీ చాలామంది బెట్టింగ్స్ వేస్తూ ఉన్నారు. అదిగో ఇక్కడ నుంచి వైసీపీకి వ్యతిరేక, అక్కడ టీడీపీకి వ్యతిరేక, ఇక్కడ ఇది అది అని చెప్పి ఈ బెట్టింగ్స్ వేసేకి వందల వేల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉన్నాయి ఈ బెట్టింగ్స్ రూపంలో. కానీ నేను చెప్పేది ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉంది అని, లేకుంటే మరొకటని మరొకటని ఈ ప్రాపగండా నడవడం వెనక ఒక బెట్టింగ్ ముఠా ఉంది. మీరు అంగీకరించాల్సిన వాస్తవం, ఒక బెట్టింగ్ ముఠా ఉంది. వీళ్ళు సొమ్ము చేసుకునే పనిలో ఉన్నారు. దీని వెనకల ఇంకా కొన్ని ఎందుకు కానీ స్పష్టంగా చాలా క్లియర్గా కొన్ని కొంత కొన్ని ఒక బ్యాచ్ కూడా ఉంది. సో ఎన్నికలు పెట్టిన ఖర్చు అయినా కనుక కొంతవరకు వెనక్కి తెచ్చుకునే ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కావాలని ప్రాపగండా తీసుకొని వస్తున్నారు. దయచేసి మీరు ఆ ట్రాప్లో పడకండి, దయచేసి మీరు ఆ ట్రాప్లో పడకండి. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఒక పెద్ద మనిషి కేవలం బెట్టింగ్ ముఠా కోసమే జ్యోతిష్యం చెప్పేసి చిలక జ్యోతిష్యం అప్పటి నుంచి మాయమైపోయాను, మనిషే మాయమైపోయాడు ఏకంగా, అంత దరిద్రమైన చిలక జ్యోతిష్యం చెప్పేసి. దాని వెనక కూడా బెట్టింగ్ ముఠానే ఉంది అన్న సంగతి చాలామందికి తెలుసు, చాలామందికి తెలుసు. ఇప్పుడు కూడా నడిపిస్తున్నది అదే, ఈ ప్రాపగండ అంతా కూడా అదే. సో దీనికోసం అని చెప్పి బెట్టింగ్తో సంబంధం ఉన్న వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు అంతా ఏదో ప్రాపగండ నడిచిపోతుంది, అయ్యో జగన్ ఓడిపోబోతున్నాడా, లేకుంటే అయ్యో ఇంకోరు ఓడిపోబోతున్నారా, ఇది కానే కాదు, ఇది కానే కాదు. దయచేసి అర్థం చేసుకోండి. అమీర్ మొహంలో ఏమంటారు నవ్వు లేదనో, అమీర్ బా వాయిస్లో బేస్ లేదనో, ఇంకేదో జరిగిపోతుందని చెప్పి ఎవరన్నా అనుకున్న వాళ్ళకు కూడా నేను నిన్ననే రాత్రే క్లారిటీ ఇచ్చాను, ఏంటి దాని రీజన్ అని, నా ఫ్రస్ట్రేషన్ వ్యవస్థల మీద అని చెప్పి. అంతేగాని గెలుపోటములకు సంబంధించిన అంశం కానే కాదు, దా ఆ అంశం కానే కాదు. దయచేసి బెట్టింగ్ ముఠా మాయలో పడకండి. మీరు అటువంటివి కూడా నమ్మి కొందరు బెట్టింగ్లు పెట్టకండి, పెట్టని వాళ్ళు కూడా ఒక మానసిక ప్రశాంతత అనేది కోల్పోకండి. నేను మీ క్షేమం కోరి చెబుతున్నా, నేను మీ మంచి కోరి చెబుతున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఫ్యాక్టు, ఇది వాస్తవం. ఈ ప్రాపగండ నడిపించడం వెనక చాలా శక్తులు ఉన్నాయి. అన్నీ మనకు కనిపించే జరగవు, కనిపించకుండా జరుగుతాయి. ఇది నిజం, ఇది నిజం, ముమ్మాటికి నిజం. ఇది నా నా బిగ్ అలర్ట్, నేను మీకు ఇస్తున్నటువంటి బిగ్ అలర్ట్. జాగ్రత్తగా ఉండండి.